Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. Today's recipe fruit sago dessert. చాలా సింపుల్గా ఉంటుంది, బట్ ఈ సమ్మర్లో తీసుకోవటం వల్ల బాడీకి కూల్నెస్నిచ్చి డిహైడ్రేట్ అవ్వకుండా ఉంచుతుంది. ఎట్ the same time హెల్దీగా ఉంచుతుంది స్కిన్ని ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల. ఇలా ఫ్రూట్స్ తీసుకుంటా ఉంటే స్కిన్ ఆటోమేటిక్గా న్యాచురల్గా ఉంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకొని వన్ కప్ రా మిల్క్ వేసుకోవాలి. పచ్చిపాలను వేసుకొని చూపిస్తున్నట్టుగా బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ అయిన తర్వాత లైట్గా దీంట్లో టూ టీ స్పూన్స్ మిల్క్ పౌడర్ని వేసుకుంటాం. అలానే వన్ కప్ ఆఫ్ మిల్క్కి ఫైవ్ టీ స్పూన్స్ ఆఫ్ షుగర్ని వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మెల్ట్ అవ్వాలి. ఇది మనం వేసుకున్నవి జస్ట్ ఫైవ్ మినిట్స్ పాలని బాయిల్ చేసుకుంటే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పాలు చల్లగా అయ్యేలోపు స్టవ్ మీద అదే పాన్ మీద వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని వేసుకొని ఆ వాటర్లో వన్ ఫోర్త్ కప్ సగ్గుబియ్యంని తీసుకొని ముందుగానే నానబెట్టుకోండి. ఇలా నానిన ఈ సగ్గుబియ్యంని, చక్కగా సోకైన ఈ సగ్గుబియ్యంని ఆ వాటర్లో వేసుకొని జస్ట్ సగ్గుబియ్యం మనకి కుక్ అయ్యేంత వరకు, మంచిగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. మనకి వన్స్ సగ్గుబియ్యం అనేది బాయిల్ అయిపోయి సాఫ్ట్ అండ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకోండి. ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత కొంచెం నార్మల్ వాటర్ వేసుకుంటే కూల్ అయిపోతుంది అది. సో ఈ స్ట్రెయిన్ చేసుకున్న ఈ సగ్గుబియ్యంని మనం యూస్ చేసుకుంటాం. ఆ వాటర్ని మీరు షుగర్ వేసుకొని తాగేయచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా బాయిల్ చేసుకున్న పాలు అనేవి చల్లగా అయిపోయిన తర్వాత ఆ పాలని ఇందులో వేసుకొని సగ్గుబియ్యంని స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యంని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ హైదరాబాదీ ద్రాక్షని వేస్తున్నా, అలానే గ్రీన్ గ్రేప్ని వేస్తున్నా, పోమోగ్రెనేట్ దానిమ్మ గింజల్ని వేస్తున్నా. మీకు ఏ ఫ్రూట్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయో ఆ ఫ్రూట్స్ని వేసుకోండి. నేను అవి కట్ చేసి వేసుకున్నా, అట్ the same time నార్మల్గా కూడా వేసాను. ఇవన్నీ ఒకసారి పాలల్లో బాగా మిక్స్ చేసుకోండి. ఫ్రూట్ సాగో dessert రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ఫ్రూట్ సాగో డెసర్ట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీ ఫ్రిడ్జ్లో ఆర్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్, సమ్మర్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Roopa signing off.